హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? చూడండి, ఈరోజు మా ఓనర్ చాలా అంటే చాలా స్టాక్ తెచ్చాడు. ఆ స్టాక్ అంతా ఏమేమి తెచ్చాడు అన్నది నేను చూపిస్తాను. మీరు వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? ఇవైతే మొత్తం ఒక 30 పీసుల దాకా తెచ్చేసాడండి. ఇండియా మనీ వచ్చి మేబీ ఒక 300 ఉంటుంది ఇది, ఓకేనా? 300 ఉంటుంది. బాగుంటాయి కలర్స్ కూడా ఎక్కువగా లేడీస్ జెంట్స్. ఇంకో ఈ కేస్ అంతా అవే లేడీస్ జెంట్స్. చాలామంది సారాకి ఏమున్నది చక్కగా ఏసీలో కూర్చొని ఉంటుంది, ఆ అమ్మాయికి సలుపు ఏంటి అలాగని చాలామంది అనుకుంటున్నారు. ఏంటి నెల జీతం తీసుకోవడానికి పడే టెన్షన్ దేవుడికి ఎరక. నేను పడే టెన్షన్. ఇప్పుడు క్యూ బెస్ట్ అని చెప్పి మంచి కంపెనీ అండి, కొత్తగా వచ్చింది. ఇందులో మీకు ప్రో ఉంది, ఇది నార్మల్, ఇది ఏంటి T02 ఉంది కదండి, అది కూడా వచ్చిందనమాట. అన్ని మోడల్స్ దింపుతున్నాడు. ఇందులో చాలా మోడళ్ళు ఉన్నాయి, నేనైతే చూపిస్తాను. దీనికి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ ఉంటుందండి. మాషాల్లా దీనికి టైప్ సి కూడా నిండే చార్జర్. టైప్ సి వచ్చిందంటే మీకు మొబైల్ ఛార్జరే దీనికి పెట్టుకొని చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చి చూడండి, ఇదైతే మీకు ఐఫోన్ ఛార్జరు. ఐఫోన్ ఛార్జర్ అయితే ఐఫోన్ వాడే వాళ్ళకి ఈజీ, కానీ నార్మల్ ఫోన్స్ వాడే వాళ్ళకి అయితే ఛార్జర్ పోయినప్పుడు కొనుక్కోవాల్సి వస్తుంది, ఓకేనా? అంటే అంత రేర్ అనమాట, అంత తొందరగా ఏం పోదు. భయ్యా బయట ఎవరైనా ఛార్జింగ్ అడిగినప్పుడు మనం పెట్టాలి కదండి, ఎందుకంటే రెస్పెక్ట్ ఇచ్చినట్టు అవుతుంది. మళ్ళీ ఎప్పుడైనా వాళ్ళకి ఏమైనా కావాలంటే మన దగ్గరికి వస్తారు. ఫోన్ వచ్చింది, ఆర్డర్. హలో, చెప్పండి అమ్మా. ప్రాబ్లం లేదు, నేను అదే మీరు ఫోన్ పెట్టారు కదా, ఆ ఫోను కావాలన్నారు, పంపించాలా ఈరోజు? మీరు తక్కువ రేట్లో కావాలరు ఏది? అదే వీడియోలో పెట్టింది 45 KD అండి, 45 దినార్లు, ఓకేనా? అది ఎక్కువ రేట్ అండి, అది వచ్చి ఇంచుమించు 85 KD, 85 KD. మీకు శాంసంగ్లో కావాలంటే 50 KD నుంచి కూడా వచ్చేస్తాయి, బాగుంటుంది. అది హానర్.
ఫోన్ ఒరిజినల్, మీరు కావాలనుకుంటే శాంసంగ్ అయినా తీసుకోండి, పర్వాలేదు. ఫోటో పెట్టినా నేను, పెడతాను చూడండి. కెమెరా కూడా బాగుంటుంది. నా వీడియోస్ అన్నీ అందులోనే, శాంసంగ్లోనే. ఓకేనా? ఓకే. కస్టమర్లు ఫోన్ చేశారనుకోండి, వాళ్ళకి ఏంటంటే ఒకటి నచ్చుతుంది, కానీ ఇంకా దానికన్నా ఏమైనా వెరైటీ మంచివి ఉంటాయేమోనని వాళ్ళ కోరిక. అందు గురించే మనమైతే కస్టమర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తామండి. వాళ్ళు ఏం అడిగితే ఎంతసేపు ఏం మాట్లాడినా సరే వాళ్ళకి సమాధానం చెప్తా ఉంటాను. ఎందుకంటే చూడండి, చాలా దగ్గర అంటారు కదా కస్టమర్లు దేవుళ్ళతో సమానం అని. అందు గురించి అయితే మనం ఎక్కడి దాకా వచ్చాం ఈరోజు చూడండి. సౌండ్ కోర్ ఇది వచ్చి యాంకర్. ఇక్కడ కువైట్లోని కువైటీస్ ఎక్కువ ఇష్టపడే బ్రాండ్ ఏంటంటే యాంకర్ అనమాట. ఇది చాలా బాగుంటుంది, 1 year వారంటీతో కూడా వస్తుంది. ఇది దీని లుక్ కూడా అంటే రబ్బర్ టైప్ వస్తుంది. ఇక్కడ ఓపెన్ టప్, ఓపెన్ చేసి అయితే చూపించలేను నేను, ఎందుకంటే వారంటీ చీజ్ నేను ఓపెన్ చేశాను అనుకోండి మా వాడు మళ్ళీ సేల్ కాదు తొంతాడు. <laughs> ఓకేనా? ఇవి కూడా తెచ్చాడు. ఇంకోటి వచ్చి ఇప్పుడు కొత్తది అని చెప్పాను కదా, వివి టెల్టీ అంట. ఇది కొత్తగా వచ్చింది, కానీ చిన్న రబ్బడు, చాలా రబ్బడు కానీ చాలా స్మాల్ రబ్బడు. ఇది వితౌట్ రబ్బడు అనమాట. ఇందులో వైట్, ఇందులో బ్లాక్. చాలా మందికి బ్లాక్ అంటే ఇష్టం, కొంతమంది బ్లాక్ ఇష్టం ఉండదు. నాకైతే బ్లాక్ ఇష్టం అనమాట, ఎందుకంటే నేను బ్లాక్గా ఉంటాను కాబట్టి. ఇంకోటైతే కార్ చార్జర్స్ కూడా తెచ్చాడండి. కార్ చార్జర్స్ స్టాకు రాత్రి తెచ్చాడు, కానీ రాత్రి సెట్ చేయాల్సింది రాత్రి టైం లేక ఇప్పుడు సెట్ చేస్తున్నాను. మళ్ళీ ఏదైనా తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా ఇప్పుడు అడిగాను అనుకోండి, రాత్రి అంతా ఏం చేసావు అని అడుగుతాడు. చూడండి పవర్ బ్యాంక్స్, ఇండియాలో ఎక్కువగా కరెంట్ పోతుంది కాబట్టి మంచి పవర్ బ్యాంక్స్ కావాలనుకుంటే కనుక మన దగ్గర ఇదే కాదు, వైర్లెస్ పవర్ బ్యాంక్ ఉంటుంది, నార్మల్ పవర్ బ్యాంక్ ఉంటుంది, ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉంటాయి నా దగ్గర. ఇందులో అయితే చూడండి మీకు 4 వైర్లు ఇచ్చాడు, టైప్ సి, మైక్రో, ఐఫోను. ఇది సిస్టమ్కి కనెక్ట్ చేసుకోవడానికి అనుకుంటాను. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటుంది. 10,000 అనమాట. మంచి స్పీకర్ అండి. నాకైతే మా ఇంటికి వెళ్ళినప్పుడు అయితే మంచి స్పీకర్ పట్టుకొని వెళ్ళి డీజే పెట్టుకొని చక్కగా ఇక్కడైతే బాగా మెంటల్ టెన్షన్తో ఉంటానన్నమాట. అంటే కస్టమర్లు ఒక్కోసారి వస్తారు, రారు. ఒకవేళ వచ్చిన కస్టమర్ నన్ను ఏడిపిస్తారు, అంటే అది ఈ ఒక్క దానికి 100 సార్లు సమాధానం చెప్పించుకుంటారు. అలా రిలాక్స్ అవ్వడానికి ఇక్కడ లేదు. అదే కానీ ఇంటికి వెళ్ళినప్పుడు రిలాక్స్ అవ్వడానికి మంచిగా సాంగ్స్ పెట్టుకొని భలే ఉంటా. ఇంకో కస్టమర్ వచ్చారండి. హలో షునియబి
السماعة، سماعة هذا.
سماعة؟ سماعة عادي ولا نظيف؟
لا، هذا. سمسم.
أي واحد؟
هذا شنو لونه؟
يبي كليب؟
إيه.
هذا كليب؟ هذا وتيتو شركة نظيف، هذا 5 دينار.
شنو اللون؟
لون أسود.
لا، ما يبي أسود، لون ثاني هذا.
لون ثاني؟
مو ما في لون ثاني، ما في.
أسود زين هذا.
في ألوان.
لا، مو أسود، مو أسود. أنت عندك مو سوداء.
هي، هي.
سودا شنو في يعني؟ هذا رجال سودا حلو.
أنا ما بابا، أنا ألبس ولا أنت؟ أنا
لا، هي، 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 والله هي.
وإذا مو هي؟
هي، هي. هي أخذها من عندها صاحبي، هي ما تفهم.
مو مشكلة.
بس هذا كلام؟
أيوة.
أكيد.
أكيد.
إن هذا فيه كلر ثاني.
كلر ثاني ما في. أسود، شوف، أنت شلون استعمل ما يجي خربان هذا. أسود نظيف هذا.
أوكي، بس أنا هو أصلي مو لون أسود. أصلي ما هو مو لون أسود، أصلي ما هو لون ثاني.
أنا شنو أسوي، بس هذا اللون، ما في ثاني.
أنت متأكد غير شكل؟
لا، هي، هي صح.
شكل لون.
لون ثاني ما في، إن شاء الله بعدين.
يلا، أوكي، أعطيني. عشان ساعة.
يس. عرض هذا. واحد حبة 5 دينار. بس الحين اثنين حبة 7 دينار. عرض هذا.
مع سماعة؟
يس.
شنو يشبك تليفون وكذي؟
بلوتوث.
هذا. شنو سعر لون؟
أيوة، هذا يجي سعر ثلاثة سعر داخل، كله بروحه بروحه.
يا عمي، خذ سماعة، خايس سماعة، مو خايس سماعة، الشباب سماعة عادي.
زين، في سماعة الحين؟
إيه، هدايا داخل.
خايس السماعة نفسها.
والساعة؟
هذه
ساعة برضو بلوتوث، هدايا. أنا يفتح، أنت شوف. شوف، هذا في كم؟ واحد، اثنين، ثلاثة، أربعة، خمسة سير. هذا ساعة هدية.
هذا سير أنا.
أيوة.
أو يسولف ترى كذي وكل شيء.
كل شيء. سوي كأنك تليفون يشتغل.
خمسة هذا، هو خمسة.
واحد حبة 5 دينار. بس عرض هذا.
مسوي اثنين
7 دينار.
بس واحد ساعة هذا.
اثنين ساعة.
أنت تقول
واحد ساعة، هذا واحد ساعة. واحد بلوتوث، واحد بلوتوث.
يعني زين. خمسة يعني.
يعني 10، أنت كم ناقص؟ 3 دينار ناقص.
سماعة زين هذا.
إيه.
خلاص لا تاخذ سماعة، سماعة الشباب.
ويشبك على ايباد أي شيء.
كل شيء.
خلاص لا تاخذ سماعة.
بس خلاص ما يبي. هذا ناقص.
క్యాష్. కస్టమర్ అయితే నవ్వుతూ నవ్వుతూ చక్కగా 2 వాచ్లు అయితే కొనేసుకున్నారు. డబ్బులు చేతికిమ్మంటే కేనీట్ ఇచ్చారు. ఓకే, దేవుడి దయవల్ల పర్వాలేదు, ఏదేమైనా సేలింగ్ కావాలంతే అండి, ఎలా వచ్చితే ఏముంది. కానీ అతను కువైట్ అతను అనమాట. నేను ఇప్పుడు దాకా మాట్లాడింది అయితే అరబీ. మీకు ఏమైనా అర్థమైతే కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి, అర్థం కాకపోతే కనుక అర్థం కాలేదని కూడా కామెంట్ చేసి చెప్పండి ఏం మాట్లాడుతున్నారని. ఓకేనా? ఏమైనా సరే ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఏమైనా ఉంటే కనుక నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను, మీరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye, thank you, thank you.